హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. బెదిరింపుల్లో జగన్మోహన్ రెడ్డి మాటే చెల్లుబాటు అవుతుందేమో అని అనిపిస్తుంది. మొన్ననే జగన్మోహన్ రెడ్డి PPP ప్రభుత్వ మెడికల్ కళాశాలల PPP విధాన నిర్ణయానికి వ్యతిరేకంగా ఆయన మాట్లాడినప్పుడు చాలా స్పష్టంగా బెదిరింపులకు దిగారు. ఎవరైతే ఈ మెడికల్ కాలేజీలను తీసుకుంటారో, అలాంటి మెడికల్ కాలేజీ తీసుకున్నటువంటి ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో వాళ్ళని జైలుకు పంపిస్తాను మా ప్రభుత్వం వచ్చినటువంటి 2 నెలల్లోనే అని తీవ్రమైనటువంటి హెచ్చరికలు జారీ చేశాడు. వాస్తవంగా అది చట్టబద్ధంగా వాళ్ళని జైలుకు పంపించేటువంటి పరిస్థితులు ఉండకపోవచ్చు, ఖచ్చితంగా ఉండవు కూడా. అది చాలా సందర్భాల్లో నేను ఏ విధంగా అది చట్టబద్ధత ఉన్నటువంటి అంశము, పీపీపీకి సంబంధించినటువంటి అంశం, వీళ్ళు ఏ విధంగా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టి జైలుకు పంపించేటువంటి అవకాశం లేదు. కానీ పారిశ్రామికవేత్తలు అనే వాళ్ళు ఖచ్చితంగా భయపడతారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టడానికి వచ్చేటువంటి వాళ్ళు చాలామంది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాంటి ప్రభుత్వం వచ్చిద్దా, వస్తే మళ్ళీ మాకు ఇబ్బందులు వస్తాయి కదా, అలాంటి ఒక పొలిటికల్ స్టెబిలిటీ లేనటువంటి పరిస్థితులు ఉంటే ఈ రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెట్టలేమంటూ చాలామంది తనతో చెప్పారు అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో వెల్లడించాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రాడు అని ఒక భరోసా ఉండేటువంటి పరిస్థితులు ఉంటే తప్ప మళ్ళీ పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా లేనటువంటి స్థితి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొంటుంది అనేటువంటి విషయాన్ని చెప్పారు. ఇది ఇప్పుడు స్పష్టంగా కనపడుతున్నటువంటి అంశం. పీపీపీకి సంబంధించినటువంటి విషయంలో మెడికల్ కాలేజీల్లో మొదటి దశలో 4 మెడికల్ కళాశాలల్ని ప్రైవేటు ఏది పీపీ పద్ధతిలో ఇవ్వాలి అనేటువంటి దాని మీద టెండర్లు పిలవటం అనేది జరిగింది. ఆదోని, మార్కాపురం, మదనపల్లి, కడపకు సంబంధించినటువంటి 4, ఈ పులివెందుల, కడప జిల్లా పులివెందులకు సంబంధించి ఈ 4 మెడికల్ కాలేజీల విషయంలో ఎవరైనా టెండర్లను పిలిస్తే, 2 సార్లు టెండర్లను పిలిస్తే జరిగినటువంటి అంశం ఏంటి అని అంటే కేవలము ఈ ఒక్క టెండర్ మాత్రమే దీనికి సంబంధించినటువంటి విషయంలో దాఖలైనటువంటి పరిస్థితి ఉంది. ఏది ఆదోనిలో మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి విషయంలో దీన్ని నిర్మించడానికి హైదరాబాదుకు చెందినటువంటి కిమ్స్ సంస్థ ఈ విధంగా మేము ముందుకు వస్తున్నామని వాళ్ళు బిడ్డు దాఖలు చేశారు. ఇక మిగతా వాటికి ఎవరు బిడ్డు కూడా దాఖలు చేయలేదు. అంటే ఎంత ఎంత భయము నెలకొని ఉంది అనేటువంటి దాని మీద అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ. అంటే జగన్మోహన్ రెడ్డి హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి సందర్భంలో ఎంత పెట్టుబడులు పెట్టి ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ రేపు పొద్దున ప్రభుత్వం మారితే ఏమవుతుందో, రేపు పెట్టుబడుల సంగతి తర్వాత జైలుకు పంపిస్తామని బెదిరిస్తున్నాడు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బెదిరింపులు ఖచ్చితంగా భయపడేదానికి అవకాశం ఉంటుంది. అది న్యాయబద్ధంగా అవుతుందా కాలేదని సెకండరీ. ఎందుకంటే ఇంతకుముందు 2019 నుంచి 24 మధ్యలో అంతకుముందు జరిగినటువంటి ఒప్పందాలకు సంబంధించి ఇప్పుడు జాకీ సంస్థ, బహుశా రాప్తాడు సంబంధించిన అనంతపురం నియోజకవర్గం, అనంతపురం జిల్లాలో రాప్తాడు నియోజకవర్గంలో అనుకుంటా, బనీలు డ్రాయర్లు తయారు చేయకుండా దాన్ని బెదిరించి పంపించేశారు. అదేవిధంగా అమర్రాజ బ్యాటరీస్ ఎవరైతే అప్పుడు ఎంపీగా ఉన్నటువంటి గల్లా జయదేవ్, తెలుగుదేశం పార్టీ ఎంపీ, వాళ్ళని బెదిరిస్తే వాళ్ళు వెళ్ళి ఇప్పుడు హైదరాబాద్లో పెట్టుబడులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది తెలంగాణలో. ఆ విధంగా ఇప్పుడు అంతకుముందు లులుమాలు ఒప్పందం చేసుకుని ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విజయవాడలో ఏర్పాటు చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చినటువంటి పరిస్థితి. ఆ విధంగా బెదిరింపులకు దిగి అంతకుముందు కియా పరిశ్రమకు సంబంధించినటువంటి వాళ్ళను కూడా అప్పుడు ఎంపీగా ఉన్నటువంటి గోరంట్ల మాధవ్ బెదిరింపులకు సంబంధించినటువంటి అంశం కూడా పెద్ద చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. అరే అధికారంలో ఉన్నప్పుడు బెదిరిస్తారు, పరిశ్రమలు రాకుండా చేస్తారు, ఉన్న పరిశ్రమలే పారదోలుతారు. అందుకని కదా మీరు అభివృద్ధి లేదు, పరిశ్రమలు వచ్చేది లేదు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు. అందుకే కదా ఇప్పుడు ycp ఓడిపోయింది. మళ్ళీ అది కూడా తెలుసుకోకుండా మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళు చెరొక దారిన పడి జాతీయ అంతర్జాతీయ పారిశ్రామికవేత్తలందరినీ బతిమలాడుకొని బామాలుకొని రాష్ట్రానికి పరిశ్రమలు చేస్తుంటే అసలు వీళ్ళు వస్తే డెవలప్మెంట్ జరిగితే రేపు పొద్దున పొలిటికల్గా మనకు నష్టమే అనే ధోరణిలో ఉన్నారేమో జగన్మోహన్ రెడ్డి తెలియదు. ఇప్పుడు బెదిరింపులకు దిగుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి బెదిరింపులు ఫలించుతున్నాయా ఏంది, ఎందుకే బెదిరిపోతున్నారా, ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీలకు ఎవరికి బిడ్లు వేసేటువంటి పరిస్థితి రావటం లేదా ఏంది అనేది అర్థం కానటువంటి పరిస్థితి తలబట్టుకుంటున్నారు ప్రభుత్వానికి సంబంధించినటువంటి. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినా సరే రాష్ట్రంలో ఆయన మాటే చలామణి అవుతుంది, కూటమి వాళ్ళు చెప్పేది నమ్మటం లేదు, పారిశ్రామికవేత్తలు కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి భయం కూడా నెలకొన్నటువంటి పరిస్థితి. ఈ విధంగా అయితే ఎవరు పారిశ్రామికవేత్తలు వస్తారు? ఇప్పుడు మెడికల్ కాలేజీలకే కాదు, అనేకమైనటువంటి పరిశ్రమలకు సంబంధించినటువంటి విషయంలో వచ్చిన తర్వాత ప్రభుత్వము ఆ తర్వాత విధానపరమైన నిర్ణయాలకు సంబంధించినటువంటి విషయంలో వాళ్ళు వెళ్ళిపోయేటువంటి విధంగా ఏమైనా సరే వాళ్ళు చర్యలు చేపడితే ఏం చేయగలుగుతారు? రాజకీయ నాయకులు ఎదురు తిరిగి, ప్రభుత్వాలకు ఎదురు తిరిగి వ్యాపారస్తులు ఏం పోరాటం చేయలేరు, పోట్లాడలేరు కదా. వాళ్ళు ఏదైనా గవర్నమెంట్ బాగుండి ఒక వాళ్ళకి సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉండి వాళ్ళకి ఏదైనా రేపు పొద్దున పెట్టుబడి పెడితే 4 రూపాయలు వస్తాయి అనుకుంటే ఆ రాష్ట్రానికి వస్తాయి, లేదంటే ఇంకొక రాష్ట్రానికి వెళ్ళిపోతుంది. ఇది ఆంధ్రప్రదేశ్కి కొంత నష్టం కలిగించేటువంటి వ్యవహార శైలిగా ఉంది జగన్మోహన్ రెడ్డిది.